ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన వాళ్ళలో చాలామందికి తెలిసే ఉంటుంది, నేను ఏడు శనివారాల వ్రతాన్ని అయితే మొదలుపెట్టాను. ఇప్పటికే మూడు వారాలు అయితే పూర్తి చేసుకున్నాను. యూట్యూబ్లో నేను వీడియోస్ పోస్ట్ చేయలేదు, కాకపోతే ఇన్స్టాగ్రామ్లో మాత్రం మూడు వారాలకి సంబంధించిన పిక్స్ కానీ రీల్స్ కానీ అన్నీ పోస్ట్ చేస్తున్నాను. అండ్ చాలామంది వ్రత విధానాన్ని అడిగారు. అలానే ముఖ్యంగా ముడుపుల మాల గురించి కూడా క్లియర్గా అడిగారండి. నాకు తెలిసినంత వరకు యూట్యూబ్లో మరి ఎంతమంది చూపించారో నాకు తెలీదు. ముడుపుల మాల గురించి అయితే ఇంతవరకు మన ఛానల్లో అయితే పోస్ట్ చేసింది లేదండి. ఫస్ట్ టైం నేను కూడా పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఇదేంటి ఇదొకటి కొత్త తీసుకొచ్చారా అని చెప్పి చాలామంది అనుకోవచ్చు. ఇది కొత్త పద్ధతి అయితే కాదండి. ముడుపుల మాల అనేది ఎన్నో సంవత్సరాల నుండి మా ఇంట్లో చేస్తున్నారు. సో అది మీ అందరికీ కూడా నేను షేర్ చేసుకుంటున్నాను. ముడుపుల మాల అనేది కొత్త ఏమీ కాదు, వెంకటేశ్వర స్వామికి చాలామంది సమర్పిస్తారు. చాలా కష్టాల్లో ఉన్నాము అనుకునేటప్పుడు, ఏదైనా మరీ ముఖ్యమైన పని అవ్వాలి అని అనుకునేటప్పుడు ముడుపుల మాల అనేది వేస్తారండి. ముఖ్యంగా మా ఇళ్ళలో అయితే మాత్రం ఈ కోరిక ఉంది లేకపోతే ఈ కష్టం ఉంది అని కాకుండా, అంటే ముఖ్యంగా మా అమ్మగారు చేసేది మాత్రం ప్రతి ఏడాది వాళ్ళ పంటలు వాళ్ళ పాడి బాగుండాలని చెప్పి వెంకటేశ్వర స్వామికి ముడుపుల మాల అనేది సమర్పిస్తారు. అలానే సింహాద్రి అప్పన్నకు కూడా వాళ్ళు ప్రతి ఏడాది కూడా ఒక గోవునైతే ఇస్తూ ఉంటారండి. అంటే ఆవు దూడని దూడనైతే ఇస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పాడి బాగోవాలి, వాళ్ళ పంటలు బాగోవాలి అని చెప్పి. అది బాగుంటేనే ఇల్లంతా బాగుంటుంది, కుటుంబం అంతా సంతోషంగా ఉంటామని ఒకే ఒక కారణంతో చేస్తారు. కానీ ముడుపుల మాల అనేది చాలా పవర్ఫుల్ అంటండి. ఏదైనా పెద్ద కోరికలు ఉండేటప్పుడు ఇంట్లో మనశ్శాంతి కోసం అండ్ ఏదైనా విదేశాలకు వెళ్ళాలన్నా జాబ్స్ కోసం కూడా ఎక్కువగా ముడుపుల మాల అనేది వేస్తూ ఉంటారు. సో అలా ఎవరికైనా ధర్మబద్ధమైన కోరిక ఉంది అనుకునే వాళ్ళు మాత్రం ముడుపుల మాల వేసుకోండి. ముడుపుల మాల ఎలా ఎలా తయారు చేసుకోవాలనేది క్లియర్గా చెప్తాను. అలానే ముడుపుల మాల ఎన్ని రోజులు మనము పూజ చేయాలి, పూజ అయిపోయిన తర్వాత ఎక్కడ పెట్టుకోవాలి, అలానే ఎన్ని రోజుల్లోని స్వామికి ఈ మాల అనేది సమర్పించాలి, అంటే తిరుమల కొండ మీద లేదా ఎక్కడ సమర్పించాలి, ఇలా అన్ని విషయాల్ని కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. అలానే చాలామంది నన్ను ఫ్రీక్వెంట్గా అడుగుతున్నారు ఈ మధ్యకాలంలో, వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల పూజ మీరు కనుక చేసుకున్నట్లయితే మీ పద్ధతి ప్రకారం అసలు ఎలా చేసుకుంటారు అనేది సింపుల్గా చేసి చూపించండి అక్క అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలోని ఎక్కువ మంది యూట్యూబ్లోని ఈ పూజలు అనేవి చూపిస్తున్నారు. సో ఓకే, చూపించవచ్చు, ప్రతి ఒక్కరు కూడా చూపించుకోవచ్చు, అందులో తప్పు అనేది ఏమీ లేదు. కానీ వాళ్ళు క్లియర్గా చెప్పాలి, మా ప్రాంతం బట్టి మా కుటుంబాన్ని బట్టి ఇలా చేసుకుంటున్నాము, మీకు మీ ప్రాంతంలో ఎలా ఉంటే అలా చేసుకోండి, అలానే మీ కుటుంబంలో ఎలాంటి పద్ధతి ఫాలో అయితే అలా చేసుకోండి అని చెప్పి క్లియర్గా చెప్తే బాగుండేమో అని అనిపిస్తుంది. కానీ అలా చెప్పకుండా ఇలానే చెయ్యాలి, ఇలా చేస్తేనే అది వ్రతం అవుతుంది, ఇలా చేస్తేనే మీకు పూజ యొక్క ఫలితం పూర్తిగా దొరుకుతుంది అని చెప్పి పర్టికులర్గా చెప్తున్నారు. అదొక్కటి నాకు ఎందుకో మనసుకి తీసుకోలేకపోయాను. అలా కాకుండా అసలు ప్రతి ఒక్కరు కూడా చేసుకునే విధంగా మీ అందరికీ కూడా నేను ఈ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల పూజ గురించి సింపుల్గా చెప్తాను. డబ్బులేమి ఎక్కువ ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. భక్తి ఉంటే చాలండి. ఎప్పుడూ కూడా పూజలో లోపమున్నా లేకపోయినా కూడా భక్తిలో ఎటువంటి లోపం లేకుండా మనం పూజను సమర్పిస్తే స్వామి స్వీకరిస్తారు. అది నేను బాగా నమ్ముతాను. అదే మీ అందరికీ కూడా నేను షేర్ చేసుకుంటాను. ఇక్కడ అసలు ఎలా చేయాలి ఏంటి అన్ని పద్ధతి కూడా మొత్తం అంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇంక ఇక్కడ ఇంకొకటి మీ అందరికీ చెప్తున్నాను, మరీ మరీ ఒక్కొక్క ప్రాంతం బట్టి ఒక్కొక్క కుటుంబాన్ని బట్టి పూజా విధానం అనేది మారుతూ ఉంటుంది. ఎవరెన్ని చెప్పినా కూడా యూట్యూబ్లో కానీ ఎక్కడ కానీ ఎవరెన్ని చెప్పినా కూడా మొదటిగా మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళని అడిగి వాళ్ళు ఎలా చెప్తున్నారో అలానే అలా మాత్రమే ఫాలో అవుతూ మీరు ఏ పూజనైనా చేసుకోండి. పెద్దవాళ్ళకి విరుద్ధంగా మనం ఏమీ చేయకూడదు. అలా చేసినా కూడా పూజ యొక్క ఫలితం మనకు దొరకదు. ఇదైతే క్లియర్గా చెప్పాలి అనుకున్నాను. ఎందుకంటే చాలామంది ఇలా చేస్తేనే పూజ అని చెప్తున్నారు కదా, అదొక్కటి నాకు నచ్చలేదు. అది కూడా ఏంటి అనేది అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి, మీ అందరికీ నచ్చుతుంది, అలానే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ముందుగా ముడుపుల మాల ఎప్పుడు వేసుకోవాలి? ముడుపుల మాల అనేది ఏడు శనివారాలు పూజ చేసినప్పుడే కాదండి, ఏ శనివారం అయినా కూడా ముడుపుల మాల అనేది వేసుకోవచ్చు. ఏదో ఒక శనివారం నాడు మీరు మనసులో అనుకోండి, నేను ఈ నిమిత్తం ముడుపుల మాల వేస్తున్నాను తండ్రి అని చెప్పేసి అనుకొని వైట్ క్లాత్ని వీడియో క్లిప్పింగ్లో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. వైట్ క్లాత్ని రిబ్బన్ లాగా కట్ చేసుకొని ఒకటి తెచ్చుకోండి. మీరు వైట్ రిబ్బన్ కొంచెం వెడల్పుగా ఉండే రిబ్బన్ తెచ్చుకున్నా కూడా పర్వాలేదు, కాటన్ తెచ్చుకోండి. తెచ్చుకొని దాన్ని పసుపు నీటిలో డిప్ చేసుకోండి. ఒక బౌల్లోని వాటర్ వేసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం పచ్చకర్పూరం వేసి ఆ వైట్ క్లాత్ని ముంచి చక్కగా డ్రై చేసేసుకోండి. డ్రై చేసుకున్న తర్వాత తొమ్మిది కాయిన్స్ని తీసుకోండి. రెండు రూపాయలు కానీ లేదా వన్ రూపీ కానీ ఏదైనా పర్వాలేదు. తొమ్మిది కాయిన్స్ని తీసుకోండి. తొమ్మిది కాయిన్స్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఒక్కొక్క కాయిన్ పెట్టి అందులో కొంచెం పసుపు, కుంకుమ, కొంచెం పచ్చకర్పూరం వేసి ముడులు వేసుకుంటూ వెళ్ళండి. స్వామి యొక్క విగ్రహానికి కానీ లేదా స్వామి యొక్క పటానికి కానీ వేసుకోవచ్చు. మీరు ఎలా వేసుకుంటారు అనుకుంటే అలా. ఇంకా కొంతమంది అయితే మొక్కుకొని నూట ఎనిమిది కాయిన్స్ కూడా పెట్టుకొని మాల అనేది వేసి పెద్ద పెద్ద విగ్రహాలకు కూడా సమర్పిస్తారండి. మీరు అలా కూడా చేసుకోవచ్చు. బేసిక్గా అంటే మొదటి నుంచి అయితే తొమ్మిది సంఖ్యతో మొదలు పెడితే చాలా మంచిదన్నమాట. అలా మొత్తం అంతా కూడా ముడులు వేసుకుంటూ వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు చదువుకుంటూ మన మనసులో ఉన్న కోరిక ఏదైనా ఉంటే స్వామికి చెప్పుకుంటూ మాల అనేది వేసుకోవాలి. మాల వేసుకునేటప్పుడు వేరే ఏ టాపిక్స్ మాట్లాడకుండా, ఏ ఆలోచనలు కూడా మనసులోకి రాకుండా చూసుకోండి. స్వామికి మన మనసులో ఉన్నవన్నీ కూడా చెప్పుకుంటూ మాల అనేది వేసుకోవాలి. మాలంతా వేసిన తర్వాత గంధం ఇంకా కుంకుమ బొట్టు పెట్టి చక్కగా మాలనైతే అరేంజ్ చేసుకొని స్వామి యొక్క విగ్రహానికి కానీ లేదా స్వామి యొక్క పటానికి కానీ మీరు మాలనైతే సమర్పించుకోవాలి. సమర్పించుకొని యథావిధిగా పూజ అంతా కూడా చేసుకొని వెంకటేశ్వర స్వామికి శనివారం ఎలా అయితే మీరు చేసుకోవాలనుకుంటున్నారో అలా పిండి దీపాలతో కానీ అండ్ నార్మల్గా కానీ ఎలా అయినా కూడా మీ ఇష్టం, మీరు పూజనైతే చేసుకొని స్వామికైతే యథావిధిగా అంతటినీ సమర్పించుకోండి. అంటే ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించుకొని కొబ్బరికాయ కొట్టి పూర్ణఫలమైన కొబ్బరికాయను కొట్టి పూజనంతటినీ చేసుకొని మీరు ఆ మాలని జాగ్రత్తగా ఆ పటానికి అలానే వదిలేసుకోండి. ఎందుకంటే మనం టచ్ చేయం కాబట్టి ఇంకా దేవుడి గదిలో అలానే పెట్టేసుకొని వదిలేసేయండి. ఎప్పుడైతే మీ కోరిక నెరవేరుతుందో, మీ కోరిక నెరవేరిన తర్వాత వీలైతే తిరుపతి వెళ్ళి తిరుమల కొండలో కొండ మీద హుండీలో వేయండి. లేదు అంటే వీలు అవ్వకపోతే మీకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడైనా కూడా హుండీలో వేస్తే మనకి మంచి జరుగుతుందంట. లేదు కోరిక నెరవేరకపోయినా కూడా ముడుపు కట్టిన మూడు నెలలలోపు మనము ఈ మాలని తిరుపతి కొండ మీద హుండీలో కానీ, అంటే తిరుమల కొండ మీద హుండీలో కానీ, మనకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలోని హుండీలో కానీ సమర్పిస్తే మనకి పెద్ద పెద్ద కోరికలు ఏమున్నా, ఇంట్లో ఒక మనశ్శాంతి లోపించినా, ఆర్థికంగా ఏమైనా ఇబ్బందిగా ఉన్నా కూడా అంతా కూడా బాగుంటుందని మా వాళ్ళ నమ్మకం. ఇది ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చండి. పిల్లలు పుట్టాలి అనుకున్నా, చిన్న పిల్లలకి హెల్త్ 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 కోసమైనా, పెద్దవాళ్ళ హెల్త్ కోసమైనా, అండ్ మనం మంచిగా గ్రో అవ్వాలి అని అనుకున్న, ఫైనాన్షియల్గా కూడా బాగుండాలనుకున్నా కూడా ఈ వెంకటేశ్వర ముడుపుల మాల అనేది చాలా పవర్ఫుల్ అండి. ఏదైనా కూడా కొట్టి పారేయకుండా నమ్మకంతో చేసుకోండి. అదేం పెద్ద ఖర్చు అయ్యే పని కాదు. ఒక క్లాతు, పసుపు అండ్ కొన్ని కాయిన్స్. అందుకే నూట ఎనిమిది కాయిన్స్ కూడా నేను చెప్పలేదు. తొమ్మిది కాయిన్స్ నుండి మీకు నచ్చినన్ని కాయిన్స్ పెట్టుకొని మీరు పూజ చేసుకోవచ్చు.
వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల పూజలో కూడా మీరు పెట్టుకొని ప్రతి వారం అదే పటానికి పెట్టుకొని చక్కగా పూజ చేసుకొని, పూజ అంతా అంటే అన్ని వారాలు అయిపోయిన తర్వాత నేను చెప్పిన ప్రాసెస్ సేమ్ మూడు నెలల లోపు మనం హుండీలో వేసుకుంటే సరిపోతుంది. అది ముడుపుల మాల గురించి వివరంగా చెప్పాలి అని అనుకున్నాను. ఇంట్లో అందరి పేరు మీద కూడా ఒకే ముడుపుల మాల సమర్పించవచ్చండి. లేదు విడివిడిగా అనుకుంటే విడివిడిగా కూడా ముడుపుల మాల అనేది సమర్పించవచ్చు, చాలా మంచిది. తర్వాత ఇకపోతే ఏడు శనివారాల పూజ విషయానికి వస్తే కనుక అసలు ఎన్ని వింటున్నానండి ఈ మధ్యనైతే నేను యూట్యూబ్లో. కలసాలు పెట్టాలంటున్నారు, నల్ల నువ్వులతోని ఈ ఉండలవి చేసి పెట్టాలంటున్నారు, అలానే ఏడు రకాల పళ్ళు పెట్టాలంటున్నారు, ప్రతి వారం కూడా ఒక జంటను పిలిచి భోజనం పెట్టాలంటున్నారు. అసలు ఏమో ఏమో ఇవన్నీ వింటే నాకు అసలు బుర్ర చెదిరిపోయేలా ఉంది. ఎందుకంటే నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, నాకు ఈ పూజ విధానం అంతా కూడా ఒక బ్రాహ్మణ స్త్రీ, పెద్ద ఆవిడ, అప్పుడే ఎనభై ప్లస్ ఉండేదండి ఆవిడకి వయస్సు, చాలా పెద్ద ఆవిడ. మాట కూడా సరిగ్గా వచ్చేది కాదు, వణుకుతూ వణుకుతూ వచ్చేదన్నమాట ఆవిడకి. ఆవిడ చెప్పిన విధానాన్ని మొత్తం అంతటిని కూడా నేను అప్పటి నుంచి అదే ఫాలో అవుతున్నాను, ఎప్పటికీ అదే ఫాలో అవ్వాలి అని అనుకుంటున్నాను. అయితే అందరినీ ఇలా ఫాలో అవ్వమని చెప్పడం కాదు, సింప్లిఫై చేసుకోవాలండి. ఏదైనా కూడా మనం ఎంత ఆర్భాటంగా చేస్తున్నాము, ఎన్ని పెట్టి చేస్తున్నాం అనేది కాదు, దేవుడికి ఎంత దగ్గర అవుతున్నాం అనేది కావాలి. భక్తితో దగ్గర అవ్వాలి తప్ప కానీ ఆడంబరాలతో దగ్గర అవ్వకూడదు అనేది నా ఒపీనియన్. సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చెప్తున్నాను చూడండి. ఏదైనా ఒక శనివారం నాడు మీరు మొదలు పెట్టండి. అది మూడమా, అది ఏ నక్షత్రం, ఏది చూసుకోవాల్సిన అవసరం లేదు. మనం మంచి పని ఏది చేయాలి, ఏ రోజు చేయాలనుకుంటే ఆ రోజే మంచిది మన దృష్టిలో. అలా ఏదో ఒక రోజు పెట్టుకోండి. రెండో వారం ఆటంకం లేకుండా చూసుకోండి. ముఖ్యంగా లేడీస్కి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ అవన్నీ ఉంటాయి. సో అవి లేకుండా సెకండ్ వీక్ ఆటంకం లేకుండా చూసుకొని మీరు ఈ పూజని ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో కానీ లేదా సాయంత్రం ప్రదోషకాలంలో కానీ చేసుకోవచ్చు, మన వెసులుబాటుని బట్టి. అంతేగాని పర్టికులర్గా ఈ టైంలోనే చేసేయాలి, ఈ టైంలో చేస్తేనే పుణ్యం వచ్చేస్తుంది, లేకపోతే పుణ్యం రాదని కాదండి. ఎప్పుడు చేసినా కూడా ప్రశాంతంగా చేసుకోవాలి, అదొకటే నేను చెప్తాను. వీలైతే ఉదయాన్నే చేసేసుకుంటే చక్కగా దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి రండి, దర్శనం చేసుకోండి. ఉపవాసం ఉండగలిగితే ఉండండి, లేదా ఏదైనా మీరు తినాలనుకుంటే తినండి. ఎందుకంటే ఆరోగ్యం చూసుకోవాలి, చంటిపిల్లల తల్లులు ఉంటే వాళ్ళ ఫీడింగ్ చూసుకోవాలి, డయాబెటీస్ వాళ్ళు ఉంటే వాళ్ళ ఆరోగ్యం చూసుకోవాలి. ఇలా అన్ని విధాలుగా కూడా చూసుకొని ఉపవాసం ఉండగలిగితేనే ఉండండి, లేకపోతే లేదు. రెండు పూటలు దీపారాధన చేసుకోండి, చక్కగా సింపుల్గా చేసుకోండి అంతా కూడాను. అండ్ సాయంత్రం చేసుకోవాలనుకున్నా కూడా రోజంతా ఉపవాసం ఉండండి, సాయంత్రం చక్కగా పూజను చేసుకోండి. మీకు వీలైతే ఒక గోమాతకి ఒక రెండు అరటిపళ్ళు తినిపించడము, లేదా ఒక కాలభైరవుడు అంటే మనకి కుక్క కనబడితే దానికి ఎంతో కొంత భోజనం పెట్టడమో చెయ్యండి, అది చాలా మంచిది.
అంతకుమించి వేరే ఏ ఆడంబరం చేయాల్సిన అవసరం లేదు. ఇంకా పూజ విషయానికి వస్తే మనం నిత్యం దీపం వెలిగించినట్లు దేవుడి గదిలోని పూజ అంతా కూడా చేసుకొని, దేవుడి గదిలోని మీకు వీలైతే పీట పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. దేవుడి గదిలో వీలు కాకపోతే సపరేట్గా ఒక పీట పెట్టుకొని పీటకు పసుపు రాసి శంకుచక్ర నామాలు ముగ్గు వేసుకొని ఒక స్వస్తిక్ కూడా వేసి పసుపు కలర్ క్లాత్ వేయొచ్చు, లేకపోయినా పర్వాలేదు, వేసి వెంకటేశ్వర స్వామి పటాన్ని కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకోవాలి. పటానికి గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టి తులసి దళాలతో మాల చేసింది ఉంటే మాలను సమర్పించుకోండి, లేదా మంచి సువాసన వెదజల్లిన పువ్వులనైనా పెట్టుకోండి. లేదు అనుకుంటే జవ్వాదు అత్తరు కానీ కొంచెం జవ్వాది పౌడర్ని కానీ, అంటే మంచి సువాసన వెదజల్లినట్టు వేయండి. లేదా చిన్న పచ్చ కర్పూరం వేసినా కూడా మంచి సువాసన వస్తుంది. పెట్టుకున్న తర్వాత పిండి దీపాలు పెట్టుకోండి. ఒకటైనా పెట్టుకోవచ్చు, రెండైనా పెట్టుకోవచ్చు, ఏడైనా పెట్టుకోవచ్చు, తొమ్మిదైనా పెట్టుకోవచ్చు, ఏదైనా కూడా పర్వాలేదు. ఎన్ని పెట్టుకున్నా కూడా ఒక్క దీపంలో మాత్రం ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసుకొని దీపారాధనకు సిద్ధం చేసుకోండి. మిగిలిన అన్నింటిలో కూడా రెండేసి ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసుకొని దీపారాధన చేసుకొని స్వచ్ఛమైన నువ్వుల నూనెతో దీపారాధన వెలిగిస్తే మంచిది. నువ్వుల నూనె లేకపోతే ఆవు నెయ్యి, ఆవు నెయ్యి లేకపోతే కొబ్బరి నూనె, ఏది ఉంటే అది దీపారాధన పెట్టుకోండి. అండ్ పిండి దీపాలని పెట్టుకోండి. పిండి దీపాలు చాలా శ్రేష్టం. పిండి దీపాలు కూడా ఎలా చేయాలనే విషయానికి వస్తే నేను వీడియోలో ఆల్రెడీ చూపించాను, మీరు చూసే ఉంటారు. నాటు అరటిపండు అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చూసుకొని. నాటు అరటిపండు తెచ్చుకొని బియ్యం పిండిలో కలుపుకొని కొంచెం ఆవు నెయ్యి పోసుకొని కొంచెం కొంచెంగా పాలు మిక్స్ చేసుకుంటూ చేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి పిండి దీపాలు అనేవి వస్తాయి. క్లియర్ కట్గా నేను చాలాసార్లు చెప్పాను పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలనేది. వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, చూడండి. పిండి దీపాలు చేసుకొని ఇలా నామం బొట్టు పెట్టుకొని చక్కగా దీపారాధన అయితే చేసుకోండి. మొదటిగా వినాయకుడికి పూజ చేసుకోండి. తండ్రి ఏడు వారాల్లో ఎలాంటి ఆటంకం లేకుండా చేయి తండ్రి అని చెప్పి మీ సంకల్పం చెప్పుకోండి. మీరు ఎందుకు పూజ చేస్తున్నారంటే, ఏ కోరిక మేరకు పూజ చేస్తున్నారు అనేది వినాయక స్వామికి సంకల్పం చెప్పుకొని వినాయక స్వామికి ధూపదీప నైవేద్యం అన్నీ కూడా సమర్పించి పూజనైతే చేసుకోండి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి కూడా పూజన చేసుకోండి. ఏమీ లేదండి, కథ చదవాల్సిన అవసరం లేదు, కలశం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, మీ ఇంటి పద్ధతిని బట్టి మీరు చేసుకోవచ్చు. మీ ఇంటి పద్ధతిలో కలశం పెట్టుకోవాలనుకుంటే కలశం పెట్టుకోండి, కథ చదువుకోవాలనుకుంటే కథ చదువుకోండి. కానీ అందరూ చేసుకునే విధంగా మాత్రం నేను పూజనైతే చెప్తున్నాను. సో అలా ఏమీ లేకపోయినా కూడా గోవిందనామాలు చదువుకుంటూ మనము తులసి దళాలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. కర్పూరంతో పూజ చేసుకున్నా మంచిది, పువ్వులతో చేసుకున్నా మంచిది. గోవిందనామాలు చదువుకొని లక్ష్మీదేవికి కూడా అష్టోత్తరం చదువుకొని ధూపం దీపం నైవేద్యం సమర్పించాలి. నైవేద్యం ఏది పెట్టినా పెట్టకపోయినా పూర్ణ ఫలమైన కొబ్బరికాయని ప్రతి వారం కొట్టాలండి, ఏడు వారాలు కూడా. అలా ప్రతి వారం కొడితే మంచిది. ఒకవేళ ఏ వారం మిస్ అయినా కూడా లాస్ట్ వీక్ ఆ వీక్కి సంబంధించింది కొబ్బరికాయ కొట్టేస్తే సరిపోతుంది. అంతేగాని ఏడు రకాల పళ్ళు పెట్టాలి, ఇన్ని నైవేద్యాలు పెట్టాలని ఏమీ లేదు. ఎంత యథాశక్తి ఎంత ఉంటే అంతలోని తృప్తిగా పూజ చేసుకోవచ్చు.
మీకు వీలైతే గోమాతకి భోజనం ఎంతో కొంత పెట్టండి, ఆ ఫుడ్ అనేది. లేదా ఒక కుక్కకి భోజనం పెట్టండి, లేదా గుడికి వెళ్ళి ఒక పేద బ్రాహ్మణుడు ఎవరైనా ఉంటే దానం ఇవ్వండి, లేదా అక్కడ ఎవరైనా నీడ్ పీపుల్ అనుకున్న వాళ్ళకి భోజనం పెట్టండి. అంతేగాని పిలిచి తాంబూలం వీళ్ళకి ఇచ్చి వాళ్ళు భోజనం తిన్న తర్వాత మన పూజ సమాప్తం అవుతుందని మాత్రం అనుకోకండి. ఒకటి ఎప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, మనసులో ఎన్నో కుళ్ళులు పెట్టుకున్న ఒక మనిషిని పిలిచే కంటే ఒక మూగ జంతువుని నమ్మడం ఉత్తమం అని నేనైతే చెప్తాను. సో ఈ విధంగా పూజను చేసుకొని ఆ తర్వాత మీరు ఏదో ఒకటి భోజనం అల్పాహారం అనేది తీసుకోవచ్చు. బ్రహ్మచర్యం పాటిస్తూ మనం సాత్వికమైన భోజనం తింటూ పూజనైతే చేసుకోవాలి. సెకండ్ వీక్ కూడా అలానే చేసుకోవాలి. అండ్ మిగిలిన వీక్స్ ఏ రోజు బ్రేక్ వచ్చినా పర్లేదు, తర్వాత వీక్స్ కంటిన్యూ చేసేసుకోవచ్చు. లాస్ట్ వీక్ ఏడు శనివారాల రోజు మనం ఎవరినైనా పిలిచి, ఇద్దరినైనా ముగ్గురినైనా కూడా పిలిచి భోజనం పెట్టి వాళ్ళకి తాంబూలం ఇస్తే మంచిది. అది కూడా మనకి వీలైతే, లేకపోతే గుడిలో అయినా మనం గుడిలో అయినా ఎవరికొకరికి భోజనం పెడితే సరిపోతుంది. అలానే పీటని మరుసటి రోజు కదిపేయాలండి. పీటను కదిపినప్పుడు ఏదైతే ఆ పిండి పిండి ప్రమిద పెట్టామో అందులో ఒక చిన్న ముక్క తీసుకొని మనం తిని మిగిలినకి మిగిలిందంతా కూడా గోమాతకు పెట్టేయాలి. ఇందులో ఎలాంటి ఎసెన్షియల్స్ ఉన్న ఆయిల్స్ని కూడా మిక్స్ చేస్తే గోమాతకు పెట్టొద్దు. స్వచ్ఛమైన ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె వేస్తే మాత్రమే గోమాతకి ఒత్తులు తీసేసి పెట్టండి. లేకపోతే గోమాతకు కూడా పెట్టొద్దు, అది మంచిది కాదు. బయట దొరికే ఎలాంటి ఆయిల్స్ కూడా యూస్ చేసి ఉంటే మాత్రం గోమాతకు పెట్టకండి, అది అంత మంచిది కాదు. ఒక ముత్తైదుకి ఎవరికైనా పిలిచి తాంబూలం ఇస్తే సరిపోతుంది. అలాగే వడ్డీ వారం కూడా ఏడు వారాలు పూర్తయిపోయిన తర్వాత వడ్డీ వారం కూడా యథావిధిగా ఇలానే చేసుకోవాలండి. ప్రతి వారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే సరిపోతుంది. ఆ స్వామి యొక్క ఆశీర్వాదం తప్పకుండా మనందరి మీద ఉంటుంది. అలానే మన కోరిక కూడా నెరవేరుతుంది.